ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మన బాబా గారు తన బిడ్డలందరి కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే అందించబోతూ ఉన్నారు. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారో తెలుసా అండి? బిడ్డా, ఎక్కువగా బాధపడకు తల్లి. ఈరోజు నీ బాబా చెప్పేది విని మంచి నిర్ణయం తీసుకో. ఇది కేవలం నా బిడ్డ కోసం మాత్రమే, అస్సలు వదులుకోకమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఏ బిడ్డలకైతే ఈ సందేశాన్ని చేరాలనుకుంటున్నారో ఆ బిడ్డలు తప్పకుండా ఈ సందేశాన్ని వినాలని, వారు తప్పకుండా వింటారని బాబాగారు అంటూ ఉన్నారు. ఈ సందేశం వాళ్ళకు తప్పకుండా చేరుతుందని బాబాగారు అంటూ ఉన్నారు. ఈ సందేశం మీ కంటబడిన వెంటనే బాబాగారు నా కోసమే ఈ సందేశం పంపారనేటువంటి పూర్తి విశ్వాసంతో ఈ సందేశాన్ని అయితే వినండి ఫ్రెండ్స్. అయితే బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, గత కొన్ని రోజులుగా నువ్వు ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నావు కదా, అది తీరుతుందో లేదో అనేటువంటి సందిగ్ధంలో ఉన్నావు. నిజమా తల్లి? అలా నీ మనసు కూడా చాలా గందరగోళానికి గురవుతూ ఉంది. నువ్వు ఒక సరైన నిర్ణయం తీసుకోవాలనుకుంటూ ఉన్నావు, కానీ ఏ నిర్ణయం తీసుకోవాలో నీకే అంతు చిక్కడం లేదు. అవునా? సరే, ఇప్పుడు నీ బాబా చెప్పేది పూర్తిగా విని ఒక సరైన నిర్ణయాన్ని ఆలోచించి తీసుకో. చూడమ్మా, ప్రతిరోజు నేను నీకు ఏదో ఒక సందేశాన్ని పంపుతాను. ఆ సందేశంలో నీ జీవితం గురించినటువంటి ఎన్నో విషయాలుంటాయి, నీ సమస్యలకు పరిష్కారాలు ఉంటాయి. నువ్వు శ్రద్ధగా నీ తండ్రి మాటలు వింటే కనుక నీ ప్రతి ప్రశ్నకు సమాధానం అందులో దొరుకుతుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టి నేను చెప్పేటువంటి మాటలు నీకు అర్థమవుతాయి, నేను చూపించేటువంటి మార్గం నీకు కనబడుతుంది.
నేను చెప్పేటువంటి పరిష్కారాలు నువ్వు ఆలోచించగలవు, గుర్తించగలవు. అందుకే ఈ తండ్రి ఏది చెప్పినా సరే శ్రద్ధగా వినాలి, నమ్మకంతో వినాలి తల్లి. నువ్వు ఎప్పుడైతే ఈ తండ్రిపై నమ్మకాన్ని పెంచుకుంటావో, నువ్వు ఎప్పుడైతే శ్రద్ధ సబూరిని కలిగి ఉంటావో, ఎప్పుడైతే నమ్మకాన్ని కోల్పోకుండా సహనంగా ఎదురు చూస్తావో, నువ్వు అడిగిన ప్రతిదీ నీ దగ్గరకు చేరుతుంది బేటా. అయితే ఈరోజు నువ్వు ఒక విషయం గురించి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నావు కదా, దాని గురించి చెబుతాను, ఆలోచించి సరైన నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఈ నిర్ణయమే నీ జీవితాన్ని మార్చేస్తుందమ్మా. చూడు బిడ్డ, ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయం సాధించలేవు. ఎందుకు బాబా, నా దగ్గర లేని దానిని నేను పొందాలనుకోవడం తప్ప అని అంటున్నావా? అది తప్పు కాదమ్మా. ప్రతి ఒక్కరికి ఆశ ఉండాలి. ఆ ఆశ కోసం నువ్వు కష్టపడాలి, ప్రయత్నం చేయాలి. ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాలి. ఎవరైతే మొండిగా వారి ఓటమిని అంగీకరించకుండా ముందుకు నడుస్తారో వారు తప్పకుండా గెలుస్తారు, వారు అనుకున్నది పొందుతారు. ఈ విధమైనటువంటి జీవన విధానాన్ని నువ్వు అలవరుచుకోవలసి ఉంటుంది బిడ్డ. ఓటమిని ఎప్పుడూ అంగీకరించకూడదు. అది నీ ప్రయత్నానికి మొదటి మెట్టులాగా భావించి ముందుకు వెళ్ళాలి. చూడు తల్లి, నీ తండ్రి ఉన్నన్ని రోజులు నీకు ఎన్నో అవకాశాలు ప్రసాదిస్తారమ్మా. నువ్వు గెలిచేంత వరకు ప్రతి ఒక్క మార్గాన్ని నేను చూపిస్తూ ఉంటాను. నువ్వు నడవడమే తరువాయి. అయితే బిడ్డ, ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయం సాధించలేవని చెప్పాను కదా. ఆ విధంగా తృప్తి చెందడం వల్ల నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో దానివైపు ఆలోచన మొదలవుతుంది. ప్రశాంతంగా ఆలోచించగలవు. సమస్యల నుండి తెలివిగా తప్పించుకోగలవు. చూడు తల్లి, ఇప్పుడు నువ్వున్న గందరగోళం నుంచి నువ్వు బయటపడితేనే నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా అనేది నీకు తెలుస్తుందమ్మా. నీ ఆలోచనలను బట్టే ఈ లోకంలో అన్నీ జరుగుతాయని గుర్తుపెట్టుకో. ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది తల్లి, మరికొందరికి ఎలా ఉండకూడదో కూడా ఇక్కడే నేర్చుకోవాల్సి ఉంటుంది. వాటిని జాగ్రత్తగా గమనించి అలా పాటిస్తేనే నువ్వు విజయాన్ని త్వరగా చేరుకోగలవు.
చూడమ్మా, నువ్వు ఇప్పటికే ఎన్నో అనుభవాలు నేర్చుకొని ఉన్నావు కదా. వాటన్నింటినీ ఒక్కసారి గమనించి ఒక మంచి సరైన నిర్ణయాన్ని తీసుకో. నీకు చాలాసార్లు చెప్పాను బిడ్డ, నువ్వు తీసుకునే నిర్ణయంపైనే నీ ఎదుగుదలైనా నీ పతనమైనా ఆధారపడి ఉంటుంది అని. సరైన నిర్ణయం తీసుకున్నప్పుడు నువ్వు ఎదగగలవు. తొందరపాటు నిర్ణయం తీసుకుంటే అదే నీ పతనానికి కూడా కారణమవుతుంది. అందుకే బిడ్డ, ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు నా మాటలు విని నిర్ణయం తీసుకో బిడ్డ. జరుగుతున్న సంఘటనలను ఆలోచించి నిర్ణయం తీసుకో. ఆ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేలా ఉండాలి. ఇంకా నీకు ఏదైనా సందేహం ఉంటే నీ కుటుంబ సభ్యుల సలహా తీసుకో. వారు చెప్పింది కూడా విని ఒక మంచి మార్గాన్ని నువ్వు ఎంచుకో. ఏం చేస్తే మంచి జరుగుతుంది అని ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో బిడ్డ. అలా కాకుండా వారేదో చెప్పారని వీరేదో చెప్పారని నువ్వు ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే నీ జీవితమే పతనమవుతుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం ఇప్పటికే కాదమ్మా, నీ జీవితమంతా ఆనందాన్నివ్వాలి. చూడు బిడ్డ, మన జీవితాన్ని ఎవ్వరూ కూడా పాడు చేయలేరు. అదేవిధంగా ఎవ్వరూ కూడా బాగు చేయలేరు. దానికి పూర్తి బాధ్యత మనపైనే ఆధారపడి ఉంటుందమ్మా. అర్థం కాలేదా? ఇప్పటి వరకు నేను నీకు చెప్పింది అదే. నువ్వు తీసుకునే నిర్ణయంపైనే నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. దానికి ఎవ్వరినీ బాధ్యులను చేయకూడదు. దిగులు, బాధ మాత్రం నీకు అస్సలు రాకూడదు బిడ్డ. కేవలం నీ గురించి మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించి ఒక సరైన నిర్ణయాన్ని తీసుకో. నిన్ను నమ్ముకున్న వారందరినీ గుర్తు చేసుకుని నిర్ణయం తీసుకో బిడ్డ. నీ నిర్ణయమే నీ భవిష్యత్తును మార్చగలదు. కాబట్టి ఆవేశపడకుండా కాస్త ప్రశాంతంగా ఆలోచించి ఒక నిర్ణయానికి రా. నీ మనసుకి నచ్చిన నిర్ణయాన్ని తీసుకోమా. నీ ఇష్ట ప్రకారమే అంతా జరగాలి. ఎందుకంటే బిడ్డ, ఇది నీ జీవితం, నువ్వు మాత్రమే జీవించాలి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు తీసుకునే నిర్ణయం నిన్ను కష్టపెట్టేలా ఉండకూడదు.
నిర్ణయం తీసుకునే నీకు ఇంకా సందేహం ఉంటే నన్నడుగు తల్లి. ఈ తండ్రి సలహా అడుగు. ఈ తండ్రి అనుమతి పొంది ఒక సరైన నిర్ణయాన్ని తీసుకో. నేను నీకు సరైన దారిని చూపించగలనమ్మా. అలాగే అద్భుతమైనటువంటి భవిష్యత్తును కూడా నీకు ప్రసాదించగలను. బిడ్డా, ఈరోజే కాదు, నీకు ఇది వరకు కూడా నేను ఎన్నో అవకాశాలిచ్చాను. వాటిలో కొన్ని నువ్వు సద్వినియోగం కూడా చేసుకున్నావమ్మా. మరికొన్ని దురదృష్టవశాత్తు చూడలేకపోయావు. మనోనేత్రంతో చూడడానికి ప్రయత్నించు బిడ్డా. తప్పకుండా నీ బాబా నీకోసం తీసుకొచ్చిన మార్గం నీకు కనిపిస్తుంది. నువ్వు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కూడా నీకు కనిపిస్తుంది. అప్పుడు సరైన నిర్ణయాన్ని నువ్వు తీసుకోగలవు. నీ జీవితాన్ని, నీ కుటుంబ సభ్యుల జీవితాన్ని మంచి దారిలో నడపగలవు. తొందరపాటుతో ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. త్వరగా నిర్ణయించుకోలేకపోతే నీ జీవితం కోల్పోవలసి వస్తుందని దిగులు చెందవద్దు. దేనికోసం ఎంత సమయాన్ని కేటాయించాలో తప్పకుండా అంత సమయాన్ని కేటాయించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవాలమ్మా. అది నీ జీవితాన్ని మార్చేదయ్యుంటే ఇంకా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. నీకు మళ్ళీ చెబుతున్నాను, నువ్వు ఏం చేయాలన్నా, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఈ తండ్రి అనుమతి పొందు. నేను నీకు దిశానిర్దేశం చేస్తాను. నా బిడ్డ సంతోషం కంటే నాకు ఏదీ ఎక్కువ కాదమ్మా. సమయం మించిపోయింది, బాబాగారు కోప్పడతారేమో, ఈ సమయంలో బాబాగారిని అడగొచ్చో అడగకూడదో అనేటువంటి సందేహాలు వద్దు. నీకోసం ఈ తండ్రి ఎప్పుడూ కూడా మెలకువగానే ఉంటాడు. నా కోవెల తలుపులు మూసి ఉండవచ్చు బిడ్డ. నా బిడ్డల కోసం నా గుండె తలుపులు ఎప్పుడూ తెరిచి ఉంటాయమ్మా. నువ్వు ఆలోచించవద్దు. ఎప్పుడు ఏది కావాలన్నా ఏ సమయంలోనైనా నన్ను అడుగు తల్లి. నా సమాధి నుంచే నీకు సమాధానం దొరుకుతుంది. నీకోసం, నీ జీవితం కోసం నేను ఎంత దూరమైనా వస్తాను తల్లి. నువ్వు సంతోషంగా ఉంటానంటే సప్త సముద్రాలు దాటి రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. చూడమ్మా, ఎవరో ఏదో అన్నారని అనవసరమైన ఆలోచనలు చేస్తూ నీ మనసు పాడు చేసుకోవద్దు. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను. ఈరోజు కూడా నువ్వు ఆ నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నావనే ఇంత త్వరగా నీ ముందుకు వచ్చాను. ఈ సందేశాన్ని నీకు అందించాను.
ఇప్పటి వరకు నీ బాబా చెప్పింది విని అందులో నీ తండ్రి ఏం చెప్పారో అర్థం చేసుకుని ఒక సరైన నిర్ణయాన్ని తీసుకుంటావని ఆశిస్తున్నానమ్మా. చివరిగా తల్లి, నువ్వు తీసుకునే నిర్ణయం ఇప్పటికే కాదు, నీ భవిష్యత్తులో కూడా నీకు ఆనందాన్ని ఇవ్వాలి. ఈ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. అర్థమవుతుందా? జాగ్రత్తగా మంచి నిర్ణయం తీసుకొని సంతోషంగా జీవించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారి సందేశంలో పదే పదే చెప్పినటువంటి ఒకే ఒక్క విషయం ఏంటంటే, తన బిడ్డలు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒకే ఒక్క విషయం, మీరు నిర్ణయం తీసుకుంటే అది ఇప్పటికే కాదు, ప్రస్తుతం సంతోషాన్ని ఇచ్చేది కాదు, భవిష్యత్తులో కూడా అది మీకు ఆనందాన్నే ఇవ్వాలి. మీతో పాటు మీ కుటుంబం కూడా ఆనందంగా ఉండాలి. మిమ్మల్నే నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరికి సంతోషాన్ని ఇవ్వాలి అనేటువంటి ఈ మాటని బాబాగారు ఈ సందేశంలో చాలా సందర్భాలలో మనకు చెప్పారు. అంటే బాబాగారికి తన బిడ్డలంటే ఎంత ఇష్టం అంటే, ఎంత జాగ్రత్త అంటే వారిపైన భవిష్యత్తులో కూడా ఇంకా ఎప్పుడూ కూడా వాళ్ళు బాధపడకూడదు, పొరపాటున ఏదైనా తప్పు చేసి మళ్ళీ ఇబ్బంది పడతారేమో అని పదే పదే అదే మాటని ఎన్నిసార్లు చెప్పారు కదా అండి. దీనిని బట్టి ఆయనకి తన బిడ్డలపై ఉన్నటువంటి ప్రేమ కానీ, లేదంటే బాబాగారికి తన బిడ్డలపై ఉన్నటువంటి జాగ్రత్త కానీ మనకు అర్థమవ్వాలి. మనకు మన తల్లిదండ్రులు ఏదైనా విషయం చెబుతూ ఉంటే కొంచెం చికాకు పడతామండి, చిరాగ్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనకు మంచి చెబుతూ ఉంటారు, అది చేయొద్దంటారు, ఇది చేయొద్దంటారు, మనకు చాలా చికాకుగా ఉంటుంది. కానీ మీరు గుర్తు పెట్టుకోండి, ఒకానొక సమయానికి మనం కొన్ని సంవత్సరాల తరువాత, మనం ఎదిగిన తరువాత అవే మాటలు, ఆ రోజు ఆ మాటలు వినుండాల్సింది, నా తల్లి ఇందుకే చెప్పింది, నా తండ్రి ఇందుకే ఈ మాట చెప్పాడు, ఆ రోజు ఆ మాట వినుంటే ఈరోజు నా జీవితం మరొకలాగా ఉండేదనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఎందుకు ఇలా చెబుతూ ఉన్నానంటే, బాబాగారు మన తండ్రి స్థానంలో ఉన్నారండి. మనం విసుక్కున్నా సరే, కోపగించుకున్నా సరే, బాబాగారినే దూషించినా సరే, ఆ తండ్రి తన సందేశాలు చెప్పడం మాత్రం విడిచిపెట్టరు. ఎందుకంటే బిడ్డలు తప్పు చేస్తూ ఉంటారు, క్షమించడం నా ధర్మం, ఒక తండ్రిగా నా ధర్మం. వాళ్ళు తప్పు చేస్తుంటే దండించైనా సరే సరైన మార్గంలో పెట్టడం నా ధర్మం, నా బాధ్యత అది, నా బాధ్యతను ఎప్పుడూ కూడా నేను మరువను అనేటువంటి ఉద్దేశం బాబా గారిది. అందుకే ఎప్పుడైనా సరే ఎంతో ఇష్టంగా కొలిచేటువంటి భక్తులకు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే తప్పులు చేస్తే భక్తులు ఎంత ఎంత దగ్గర వాళ్ళైనా సరే, ఎంత ఇష్టమైన బిడ్డలైనా సరే, మన గుండెకు ఒక నొప్పి అనేది కలుగుతూ ఉన్నా, మన మనసు బాధపడుతూ ఉన్నా వాళ్ళని కష్టపెట్టాల్సిందే, ఆ కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే. అందుకే బాబాగారు వాళ్ళని శిక్షిస్తారు. కానీ ఆ శిక్షలలో ఎక్కువ శాతం బాబాగారే అనుభవిస్తారు. తన బిడ్డలు వారు ఎంత శిక్షనైతే అనుభవించగలరో అది మాత్రమే వారికి వేస్తారు. ఇప్పటి వరకు మనం చాలాసార్లు చెప్పుకో ఉన్నాం మనం ఈ విషయాన్ని. అందుకే బాబాగారి మాటలు, బాబాగారి సందేశాలు రోజు వినడం వల్ల మీకు కొంచెం విసుగుగా ఉండొచ్చేమో అండి కొంతమందికి, కానీ ఆ తండ్రి ఏం చెప్పినా, ఆ దేవాది దేవుడు మన కోసం ఏ సందేశం పంపినా అది తన బిడ్డలందరూ సంతోషంగా ఉండాలి, ఎప్పుడూ ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతోనే బాబాగారు చెప్తూ ఉన్నారు. బాబాగారి సందేశంలో చెప్పారు, బిడ్డ నీకేదైనా సందేహం వస్తే, ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే, లేదంటే ఏదైనా ఇబ్బంది వస్తే నాకు చెప్పమ్మా, దానికి సమయం అంటూ ఏదీ లేదు, నేను ఎప్పుడూ నిద్రపోను, నేను మెలకువగా ఉంటాను. ఒకవేళ నేను నిద్రపోతే నా బిడ్డలు ఎక్కడా తప్పిపోతారు, ఎక్కడ తప్పించి తప్పులు చేస్తారు, దానివల్ల ఎన్ని కష్టాలు తెచ్చుకుంటారని నేను 24 గంటలు నా కళ్ళు తెరిచి ఉంచి వారి కోసం మేలుకొని వారి రక్షణ కవచంలో వాళ్ళని కాపాడుకుంటూ ఉంటానని చెప్తూ ఉన్నారు. అక్షరాల సత్యం అండి అది. మీరు ఏ సమయంలోనైనా బాబా గారిని సమాధానం అడగండి, నా సమాధి నుంచి నీకు సమాధానం వస్తుంది తల్లి, తప్పకుండా నేను సమాధానాన్ని పంపుతానని బాబాగారు అంటున్నారు. అదే అక్షరాల సత్యం. ఎవరైతే బాబాగారిని ఎక్కువగా నమ్ముతూ బాబాగారిపైనే తమ సర్వస్వం బాబాగారి మీదే వదిలేసి, అది కష్టాలు అవ్వచ్చు, సంతోషం అవ్వచ్చు, సుఖాలు ఏదైనా సరే బాబాగారి పాదాల దగ్గర ఉంచి, బాబా నువ్వు ఏదిస్తే నేను అదే తీసుకుంటా, మీదే పూర్తి బాధ్యత అని ఎవరైతే ధైర్యంగా నమ్మకంగా ఉంటారో వారికి ఆ తండ్రి ఎల్లప్పుడూ తోడుగానే ఉంటారు. మంచి భవిష్యత్తును, ఒక అందమైనటువంటి కుటుంబాన్ని బాబాగారు వారికి ప్రసాదిస్తారు. అర్థమైందా అండి? ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ సబూరితో ఉండండి. మన రోజులంటూ తప్పకుండా మనకు వస్తాయి, ఆ తండ్రి మనకు అందిస్తారు. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టండి. ప్రతి బిడ్డ జీవితం మారుతుంది, దీనిలో ఎవ్వరూ కూడా మినహాయింపు కాదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.